simharasi వారు december 31 లోపు ఎక్కడున్నా సరే అర్జెంటుగా మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 4 వస్తువులను తీసి త్వరగా బయట పడేసేసేయండి. లేకపోతే మాత్రం చాలా నష్టపోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. మనకు డిసెంబర్ 31తో ఈ సంవత్సరం అనేది ముగుస్తుంది. జనవరి 1 నుంచి కొత్త సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. అప్పటికి మీకు ఆ వస్తువులు ఇంట్లో ఉండటం వల్ల ఏంటి అనంటే మీరు కొత్త సంవత్సరంలో కూడా అదృష్టాలు, అవకాశాలు ఏవైతే ఉంటాయో వాటిని రాకుండా ఈ వస్తువులు అడ్డుపడుతున్నాయి. మీరు చేసే పూజలకు కావచ్చు, దాన ధర్మాలకు కావచ్చు, ఎలాంటి పుణ్య ఫలితం అనేది లేకుండా ఈ 4 వస్తువులే చేస్తున్నాయి అంటే మీరు ఖచ్చితంగా నమ్మాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందన్నమాట. కాబట్టి దయచేసి simharasi వారు ఈ 4 వస్తువులను మాత్రం ఏముందిలే అని చెప్పేసేసి కొట్టి పడేయకుండా వీటిని అర్జెంటుగా తీసి బయట పడేసేసేయండి. అలా పడేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ మొత్తం కూడా ఆ వస్తువుల రూపంలో వెళ్ళిపోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో సమస్యలు తెచ్చి పెడతానికి కారణం మీరు ఎంతో కష్టపడుతున్నారు, ఎన్నో చేస్తున్నారు. ఒక రూపాయి సంపాదించడం కోసం కావచ్చు, లేదా నలుగురిలో గౌరవ మర్యాదల కోసం కావచ్చు, ఇట్లా మీరు చాలా కష్టపడేటటువంటి వ్యక్తులు, మంచి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు. కానీ మీ ఇంట్లో ఏవైతే ఉన్నాయో ఆ 4 వస్తువులు, అవి మీ యొక్క కష్టానికి ఎటువంటి ప్రతిఫలం లేకుండా, మీ యొక్క పూజలకు ఎటువంటి పుణ్యఫలితం అనేది లేకుండా, మీ యొక్క అవకాశాలకు యాడికాడ అడ్డుగోడగా అవి నిలుస్తూ ఉన్నాయి అన్నమాట. అవేంటంటే మీరు పట్టించుకోని విషయం, అంటే అసలు ఎందుకు ఇలా జరుగుతున్నాయి, మనం ఇంత కరెక్ట్గా చేస్తున్నా కూడా మనకెందుకు ఈ బాధలేంటి అని చెప్పేసేసి మీరు చాలాసార్లు అనుకుంటున్నారు. కానీ మీరు పడే బాధలకు కారణం మీరు పట్టించుకోకుండా ఉండే ఈ ఇంట్లో ఈ 4 వస్తువులే మీకు 4 దిక్కుల నుంచి కూడా సమస్యలను తెచ్చిపెడుతున్నాయి. కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ 4 వస్తువులను తీసి బయట పడేస్తారో 4 దిక్కుల నుంచి కూడా అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు ధనం ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. మీ యొక్క కోరికలన్నీ నెరవేరుతాయి. అడ్డుగోడలు తొలగిపోతాయి. మీ నెత్తి మీద ఒక బరువు తీసేసినట్లుగా చాలా తేలిక పడతారనమాట. అంత ప్రశాంతంగా ఉంటుంది. వాటిని తీసేసి చూడండి. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్లే అంటే మీకు కొత్త సంవత్సరం నుంచి మీకు అదృష్టం అనేది చాలా ఆశలు, కోరికలు ప్రతి మనిషికి కూడా ఉంటాయి. అలాగే మీరు కూడా చాలా ప్లాన్స్ చేసుకుంటున్నారు. ఆ యొక్క కళలు ఏవైతే ఉంటాయో అవన్నీ నిజాలు అవటం కోసమే ఆ పరమేశ్వరుడే ఈ వీడియో మీ కంటపడేలా చేశాడు. ఎందుకంటే simharasi వారి యొక్క మనస్తత్వం, గొప్పతనము, వారి యొక్క రాజులో అంటే సింహం ఎలాగైతే అడవికి రారాజులాగా ఉంటుందో వీళ్ళు కూడా సమాజంలో గుర్తింపు కలిగినటువంటి వ్యక్తులు, గౌరవ మర్యాదలు కలిగినటువంటి వ్యక్తులు, చాలా తెలివైనటువంటి వారు, అందమైనటువంటి వారు, చాలా మంచివారు. కాబట్టి మీ యొక్క పుణ్యం అనేది ఇలాంటివి మీకు పొరపాట్లు, చిన్న చిన్న పొరపాట్లు సరిచేసుకుంటే పెద్ద పెద్ద అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని చెప్పేసి ఆ పరమేశ్వరుడే ఈ వీడియో మీ కంటపడేలా చేశాడు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే ఆ వస్తువులు ఏంటనేది చక్కగా వివరంగా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మరికొంతమంది simharasi మిత్రులకు చేరటం కోసం. simharasi వారిది రాశి చక్రంలో 5వ రాశి. వీరి రాశికి అధిపతి రవి, అంటే సాక్షాత్తు సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం ఈ simharasi వారి మీద ఎక్కువగా ఉంటుంది. వీరిలో నాయకత్వ లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరెదురుగా ఎవరన్నా కష్టపడుతున్నా, ఎవరన్నా ఇబ్బంది పడుతున్నా వీరు ఎంత ధైర్యంగా గంభీరంగా ఉంటారో అలాగే వెంటనే కరిగిపోయే మనస్తత్వం, అంటే వెన్న పొయ్యి మీద పెట్టగానే ఎలా కరిగిపోతుందో అలా వెన్నలా కరిగిపోయే మనస్తత్వం కూడా వీరిలో ఉంది. వీరి యొక్క మంచితనాన్ని చులకనగా తీసుకొని చాలామంది కూడా వీరికి నమ్మక ద్రోహం చేశారు అని చెప్పుకోవచ్చు. శత్రువులు చాలామంది కూడా వీళ్ళ చుట్టూతా ఎన్నో రకాల చెడు ప్రయోగాలు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎన్నో ఎదురు దెబ్బలు తగిలినటువంటి వ్యక్తులు, కానీ వీరి మంచితనమే వీరిని కాపాడుతుంది. మన అనుకొని నమ్మినటువంటి వ్యక్తులే వీళ్ళ గుండెకు గట్టిగా కోలుకోలేని గాయం చేశారు. మీకేంటంటే ఈ సమస్యలు రావటానికి కారణము మీరు దైవభక్తి ఎక్కువగా కలిగి ఉంటారు, ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు, మీకు జాలి మనస్తత్వం ఉంది. ఎవరికైనా ఇబ్బందుల్లో ఉన్నారు అంటే మీకు ఉన్నంతలోనే ఎదుటి వారికి సహాయం చేసే మనస్తత్వం ఉంది, లేకపోతే ఏదన్నా దారి చూపించే అవకాశం అనేది ఉంది. ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా మీకేంటంటే మానసికంగా ప్రశాంతత అనేది ఉండదు. అసలు రాత్రి పగళ్ళు కూడా కష్టపడేటటువంటి వ్యక్తులు అన్నమాట. కష్టం అనేది ఏ రోజుకు ఆ రోజు పెరుగుతూ ఉంటుందే కానీ వయసుతో పాటుగా కష్టం అనేది తగ్గట్లా. అందులో మీ మనస్తత్వం ఏంటంటే కష్టపడాలి, సాధించుకోవాలనే మనస్తత్వం, ఎక్కడా కూడా రాజీ పడని మనస్తత్వం మీకు ఉంటుందన్నమాట. అలాగా మీకేంటంటే ఇంకా సంపాదించుకోవాలి, ఇంకా ఎదగాలి అని చెప్పి జీవితం మీద మంచి ఆశ, పట్టుదల ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అలాగే దానికి తగ్గ ప్రయత్నం కూడా మీరు చేస్తూ ఉంటారు. పూర్తిగా కష్టం అనేది పడుతూ ఉంటారు. సరిగ్గా టైంకు తినకుండా ఉన్న రోజులు ఎన్నున్నాయో, కంటి నిండా నిద్రపోని రోజులు ఎన్నున్నాయో, ఎంత కష్టపడుతున్నారన్నది మీకే తెలుసు. ఎందుకంటే మీ కష్టాన్ని నలుగురికి చెప్పుకొని, ఇంట్లో వాళ్ళకు కానివ్వండి, బయట వాళ్ళకు కానివ్వండి చెప్పుకొని వాళ్ళ దగ్గర జాలి చూపించుకోవాలి, లేకపోతే ఇబ్బంది పెట్టాలని చెప్పి అనుకునేటటువంటి మనస్తత్వం మీది కాదు. కాబట్టి ఎన్ని ఉన్నా సరే మీ గుండెల్లో పెట్టుకొని పైకి అలా తిరుగుతూ ఉంటారు, నవ్వుతూ నవ్విస్తూ. కాబట్టి చాలా మంచి వ్యక్తులుగా వీళ్ళని చెప్పుకోవచ్చు.
అయితే మీకు ఈ సమస్యలన్నీ కూడా ఎక్కువగా రావటానికి కారణం ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 4 వస్తువులే కారణము. మీరు చేసేటటువంటి పూజలకు ఫలితం అనేది రానివ్వట్ల. కాబట్టి మీరు వాటిని తీసి బయట పడేసి చూడండి. అసలు మీ మనసు అంటే మీ నెత్తి మీద నుంచి ఏదో బరువు తీసేసినట్లుగా మీ మనసు ఎంత తేలిక పడిద్దో, మీకు ఎలా కలిసి వచ్చిద్దో, లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎలా స్థిర నివాసం ఉంటుందో చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అందులో మొట్టమొదటి వస్తువు వచ్చేటప్పటికి మీకు దైవభక్తి ఎక్కువ కాబట్టి మనం అక్కడి నుంచే మొదలు పెట్టుకుందాము. మీరు దైవానికి బాగా పూజలు చేస్తూ ఉంటారు, కానీ మీ దేవుడి గదిలో ఎలా ఉంటుంది ఏంటనేది మీరు ఎప్పుడైనా చూసుకున్నారా? మీకు దేవుని యొక్క చిత్రపటాలు వచ్చేటప్పటికి మీకు ఇంట్లో ఒకే దైవానికి సంబంధించి రెండు రెండు చిత్రపటాలు మీ పూజ గదిలో ఉంటూ ఉంటాయి. అంటే లక్ష్మీదేవికి సంబంధించి 2, లేకపోతే శివపార్వతులకు సంబంధించి 2, వినాయకుడికి సంబంధించి 2, ఇలాంటివి చిత్రపటాలు ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. ఎప్పుడైనా సరే ఒక దైవానికి సంబంధించి ఒకే చిత్రపటం మన పూజ గదిలో ఉండాలి. 2, 3, 4 ఇలా ఉంటే మీరు చేసే పూజకు ఎలాంటి ఫలితం అనేది ఉండదు. కాబట్టి అలాంటివి ఏమన్నా ఎక్కువగా ఉంటే అలాంటి ఫోటోలు తీసుకువెళ్ళి మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ రావి చెట్టు, వేప చెట్టు, జమ్మి చెట్టు ఇలాంటివి ఉంటాయి కదా, ఆ చెట్టు మొదట్లో వదిలిపెట్టేసేసి రండి. లేదా ఎవరికైనా మీరు ఇవ్వచ్చు. ఇవ్వటం వల్ల మీకు ఇబ్బంది అనేది ఏమి ఉండదు. అంటే లక్ష్మీదేవి ఫోటో ఇస్తే ఎవరికన్నా మా ఇంట్లో లక్ష్మీదేవి వాళ్ళకు వెళ్ళిపోతుందేమోనని చెప్పి మీరు అనుకోవాల్సిన పని లేదు. మీకు ఒకవేళ అనిపిస్తే మీరు తీసుకెళ్ళి ఏదన్నా దేవాలయంలో చెట్టు దగ్గర వదిలేసేసి రండి. ఇచ్చినా ఏం కాదు. అలా మీకు మనసులో ఏదన్నా అనుమానము గిలిగా ఉంటే తీసుకువెళ్ళి ఏదన్నా దేవాలయంలో చెట్టు దగ్గర వదిలిపెట్టేసి రండి. అంతేకాని దేవుడి చిత్రపటాలు ఎన్నున్నా ఏం కాదులే అని చెప్పేసేసి మీరు 2-3 పటాలు ఒకే దైవానికి సంబంధించి మీరు పెట్టుకొని పూజలు చేస్తే మాత్రం ఎలాంటి ఫలితం అనేది ఉండదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే దేవుడి యొక్క చిత్రపటాలు కొంచెం ఏదన్నా పగుళ్ళు, క్రాక్ ఇచ్చినట్లుగా ఇలా ఉంటూ ఉంటాయన్నమాట. లైట్గా మన కంటికి కూడా కనిపించినంత పగుళ్ళనే ఉంటూ ఉంటాయి. అలాంటి వాటిని అంటే దీపారాధన ప్రమిదలు మరీ పాడైపోయి ఉండటం కావచ్చు, ఇలాంటివి కొన్ని కొన్ని కొంతమంది మట్టి ప్రమిదల్లో చేస్తూ ఉంటే అవి కొంచెం రాలిపోయి పగిలిపోయినట్లుగా ఉండటం, ఇలాంటివి ఏంటంటే పట్టించుకోకుండా అలాగే పూజలు చేసేస్తూ ఉంటారు. కానీ అలా చేయటం వలన మీరు చేసేటటువంటి పూజలకు ఎలాంటి ఫలితం అనేది ఉండదు. కాబట్టి అలాగ ఏదన్నా పగుళ్ళు, క్రాకులు ఉంటే చూసి దేవుడి చిత్రపటాలు ఆ గాజు ముక్కలు ఏవైతే ఉంటాయో అవి ఒక కవర్లో వేసేసి డస్ట్బిన్లో పడేసి ఆ దేవుని యొక్క చిత్రానికి సంబంధించినటువంటి ఆ పటం అనేది ఏదన్నా పారే నీళ్ళల్లో పడేయండి. ఎందుకంటే పారే నీళ్ళల్లో ఈ గాజు ముక్కలు వేస్తే అందులో జలచర జీవులు, చేపలు ఇలాంటివి తిరుగుతూ ఉంటాయి కాబట్టి వాటికి గాయాలయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి గాజు ముక్కలు డస్ట్బిన్లో వేసేసేయండి. అంటే పగిలిన చిత్రపటాలకు పూజ చేస్తే ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. చిత్రపటాలే కాదు, ఇలా దీపారాధన ప్రమిదలు కావచ్చు, హారతి కర్పూరాలు ఇచ్చే కావచ్చు, ఇలాంటివి ఏమన్నా పాడైపోయినవి ఉంటే తీసేసేయండి. దేవుడికి సంబంధించి స్తోత్రాలు చదువుతూ ఉంటారు, మంత్రాలు చదువుతూ ఉంటారు. ఆ పుస్తకాలు కూడా పాడైపోయి ఉంటాయి. అలాంటివి కూడా తీసి మార్చుకోవాలన్నమాట ఎప్పటికప్పుడు. అలాగే దైవానికి పరిచేటటువంటి వస్త్రం పూజ చేసేటప్పుడు అవి కూడా కొంచెం పాడైపోయి ఉన్నటువంటివి వాటితో చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల కూడా మీ పూజకు ఫలితం అనేది ఉండదు. ఇంకా ఏంటంటే పూజ గదిని కనీసం 2 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి అయినా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. పూజ గదిలో ఎటువంటి బూజు ఉండటం కానివ్వండి, లేకపోతే పురుగులు తిరుగుతూ ఉండటం కానివ్వండి, ఇలా ఉంటే ఏంటంటే ఆ యొక్క పూజ దైవానికి చెందదనమాట. కాబట్టి పూజ గదిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలాంటివి ఏదన్నా ఉంటే మాత్రం పొరపాట్లు మనం చెప్పినట్లుగా ఈ december 31 లోపు అలాంటివి మీరు మార్పులు చేర్పులు చేసుకోండి. లేదంటే మాత్రం మీ పూజలకు ఎలాంటి ఫలితం అనేది ఉండదు. ఇక రెండవ వస్తువు వచ్చేటప్పటికి ఏంటి అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి పాడైపోయినటువంటి గడియారాలు ఏవైతే ఉన్నాయో, గోడ గడియారాలు కావచ్చు, లేకపోతే చేతికి పెట్టుకునేటటువంటి వాచ్లు కావచ్చు, ఇలాంటివి ఏదైతే టైం మీకు ఇంట్లో ఆడకుండా పెట్టుకుంటూ ఉంటారో ఊరక షోకి, అలాంటివి మీరు అర్జెంటుగా మార్పులు చేర్పులు చేసుకోవాలి. అంటే ఆ గడియారానికి తెచ్చి ఒక బ్యాటరీ వేయండి, అప్పుడు అది ఆడుతూ ఉంటుంది. దాన్ని మీరు ఫోన్లో టైం చూసుకుంటే ఇప్పుడు ఏంటంటే గోడ గడియారాలు గోడలకు అట్లా ఉంటున్నాయి షోగా, అంతేగాని ఆ టైం అనేది ఆడట్లేదు. కానీ టైం అనేది అలా ఆగిపోయి ఉండటం అనేది మన టైం మీద ఎఫెక్ట్ అనేది చూపించిద్ది అనమాట. మనకు బ్యాడ్ టైం నడుస్తుంది అని చెప్పేసేసి అర్థము. కాబట్టి టైం అనేది ఎప్పుడూ కూడా ఆడుతూ ఉండాలి. అది మీరు చూసినా చూడకపోయినా టైం అనేది ఆడుతూ ఉండాలి. లేకపోతే ఆ గడియారాలు తీసి మీరు ఎక్కడన్నా ఇచ్చేసేసేయండి, ఎక్కడన్నా పడేసేసేయండి, మీకు యూజ్ లేదు అని అనుకుంటే, పాడైపోయినాయి అని అనుకుంటే. అంతేకాని చేతికి పెట్టుకునే వాచీలు కానివ్వండి, ఇంట్లో గోడ గడియారాలు కానివ్వండి, ఇలాంటివి టైం గనక అట్లా ఆగిపోయి ఆడకుండా ఉంటే మాత్రం చాలా చాలా నష్టాలు, ఇబ్బందులు కలిగే అవకాశం అనేది ఉంటుంది. గడియారం మేళ ఏముందని అనుకుంటామండి, గడియారంలో ఆడే టైంకి మన టైంకి చాలా దగ్గర సంబంధం అనేది ఉంటుంది. అది ఆడినంత కాలమే మన టైం కూడా ఆడుతుందన్నమాట. టైము అనేది మనకు మంచి కలుసుబాటు రావాలి, శుభగడియలు కావాలి అని అంటే ఆ టైం అనేది ఎప్పుడు ఆగుతూ ఉండాలి. ఆగిపోతే ఏంటంటే మన లైఫ్లో కూడా కొన్ని రకాల మంచి జరిగే అవకాశాలు ఆగిపోతాయి, కష్టాలు నష్టాలతో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. కాబట్టి మీరు అది కూడా జాగ్రత్త అనేది పడండి. ఇక మూడో వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే కొత్త సంవత్సరం అనగానే కేకులు కట్ చేసుకుందాము ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా చేస్తూ ఉంటారు జనము. కానీ కొత్త సంవత్సరం అనగానే ఎప్పుడూ కూడా ముందు ఇల్లు వాకిళ్ళు అనేవి శుభ్రం చేసుకోవాలన్నమాట. అంటే ఇల్లంతా కూడా బూజులు దులుపుకోవటము, డస్ట్ అంతా కూడా క్లీన్ చేసుకోవటము, వస్తువులన్నీ కూడా చక్కగా నీట్గా కడుక్కొని పెట్టుకోవటము, ఇలా పూజ గదిని శుభ్రం చేసుకోవటము, ఇలా ఇంట్లో ఉన్నటువంటి పనికిరాని వస్తువులు, అంటే చాలామందికి ఇంట్లో అవసరమైనటువంటి వస్తువుల కన్నా కూడా అనవసరమైనటువంటి వస్తువులు ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. ఇనప వస్తువులు, తుప్పు పట్టిపోయినటువంటి వస్తువులు, పనికిరాని ఫ్యాన్లు, పనికిరాని చీపుర్లు, పిల్లలకి ఏమన్నా అవసరమని పనికిరాని బట్టలు చినిగిపోయినా కూడా అలాగే వేసుకుంటూ ఉంటారు. పాడైపోయిన వస్తువులను కూడా అలాగే వాడేస్తూ ఉంటారు. కొన్ని కొత్త వస్తువులు ఒక్కొక్కసారి తేగానే పగిలిపోతూ ఉంటాయి. వాటిని ఏంటంటే గమ్ము పెట్టి అంటించల్లా వాడుకుంటూ ఉంటారనమాట. అలా వాడుకోవటం వల్ల ఏంటంటే అంటే పగిలిపోయినటువంటి కప్పులు కావచ్చు, సాసర్లు కావచ్చు, పగిలిన గాజు గ్లాసులు కావచ్చు, ఇలాంటివి ఏదైనా సరే అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. అలాంటి వాటి వల్ల మనకు నెగిటివ్ ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే పగిలినటువంటి అద్దాల్లో కూడా ముఖాలు చూసుకుంటూ ఉంటారు. పగిలిన అద్దంలో ముఖం చూసుకోవటం అనేది దరిద్రానికి సంకేతము. కాబట్టి ఇలాంటివి ఒక్కొక్కసారి చేజారి పగిలిపోతూ ఉంటాయి, పిల్లలు పడేస్తూ ఉంటారు. ఇక ఏది ఏమన్నా కానివ్వండి, అలాంటివన్నీ కూడా తీసేయండి. వాటి వల్ల మీకు ఇక ఆ వస్తువుతో మనం రుణం తీరిపోయింది అని చెప్పేసి వాటిని తీసుకెళ్ళి బయట పడేయాలి. కానీ మీరు వాటిని వాడుకోవటం వల్ల ఏంటంటే మీకు సమస్యలు, అంటే మీరు దరిద్రంతో సహవాసం చేస్తున్నట్లు అవుతుందన్నమాట. నెగిటివ్ని పెంచేటటువంటి వస్తువులు, మీకు వచ్చేటటువంటి మంచిని కూడా రాకుండా ఈ వస్తువులు ఏంటంటే మీకు దుష్టశక్తుల్లాగా అడ్డుపడుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఇలాంటివన్నీ కూడా తీసి పడేసేసేయండి. పనికిరాని వస్తువులు, ఇంట్లో పనికిరాని బట్టలు కావచ్చు, పనికిరాని వస్తువులు మనం వాడుకోకపోయినా అట్లా ఉంచుకొని తృప్తి పడుతూ ఉంటాము. ఎందుకు అలా ఉంచుకోవటం వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? ఇల్లంతా కూడా చెత్తా చెదారంతో నిండిపోవటం తప్ప. ఆ పనికిరాని వస్తువులు తీసేసేయండి. ఇల్లంతా కూడా ఎంత ప్రశాంతంగా ఉంటుందో, మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీరే చూడండి. కాబట్టి ఆ పనికిరాని వస్తువులు తీసేసేయండి, ఆ పగిలిన వస్తువులు తీసేసేయండి. ఇల్లంతా కూడా ఈ 31 కల్లా కూడా మీరు శుభ్రంగా బూజులు ఇలాంటివన్నీ కూడా దులుపుకోండి. ఇలాంటివి చేసుకోవటం వలన మీ ఇంట్లోకి కొత్త సంవత్సరంలోకి లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుందన్నమాట. అంతేకాని ఎక్కడే ఉంచేసేసి మేము రోజు దేవుడికి పూజ చేస్తున్నాం, దండం పెడుతున్నాం, కొబ్బరికాయ కొడుతున్నాం, గుడికి వెళ్తున్నాం, అయినా సరే మాకు పుణ్యం రావట్లేదు అని అంటే ఇంట్లో ఇలాంటివి పెట్టుకొని మీరు ఎన్ని పూజలు చేసినా కూడా అవి దైవానికి చెందుతాయా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇక ఇది మూడో వస్తువు అనమాట. ఇక నాలుగో వస్తువు వచ్చేటప్పటికి ఏంటి అని అంటే మీ ఇంట్లో చనిపోయిన వాళ్ళ, మీ పెద్దవాళ్ళ యొక్క ఫోటోలు అనమాట. అంటే అమ్మమ్మలై కావచ్చు, తాతయ్యలై కావచ్చు, నాయనమ్మలై కావచ్చు, ఇలాగ అత్తామామలై కావచ్చు, అమ్మా నాన్నలై కావచ్చు, ఇలాంటివి చిత్రపటాలు అనమాట. చాలామంది ఏంటంటే వాళ్ళకు సంబంధించి చిత్రపటాలు పెట్టుకుంటారు, తప్పు లేదు. కానీ దేవుడి ఫోటోలతో పాటుగా వీటిని కూడా పెడుతూ ఉంటారు, అది తప్పు. ఎందుకంటే దైవం దైవమేనండి, మన పితృదేవతలు పితృదేవతలే. దైవాన్ని పితృదేవతలను మనం ఎప్పుడూ కూడా కలపకూడదు. ఎంత ప్రేమ ఉన్నా సరే వాళ్ళు వాళ్ళే, వీళ్ళు వీళ్ళేనమాట. వీళ్ళ పటాలు దక్షిణ ముఖంగా దక్షిణ గోడకు పెట్టుకోవాలి.
కాబట్టి అలాంటివి ఏదన్నా దేవుడి ఫోటోల్లో కలిపితే మీరు అవి తీసేసేయండి. అంతేకాకుండా ఏంటంటే మీరు వాళ్ళకు సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో, అంటే వారు వాడుకున్నటువంటి బంగారం కావచ్చు, వాళ్ళు పడుకున్నటువంటి మంచాలు కావచ్చు, దిండ్లు కావచ్చు, పరుపులు కావచ్చు, దుప్పట్లు కావచ్చు, లేకపోతే వాళ్ళు కట్టుకున్నటువంటి బట్టలు కావచ్చు, ఇలాంటివి వారికి ప్రేమకు గుర్తుగా అలాగే ఉంచుకొని వీళ్ళు కూడా అవే వాడేసుకుంటూ ఉంటారనమాట. కానీ అలా చేయటం అనేది చాలా పొరపాటు. అవి మీకు నెగిటివ్ని ఎక్కువగా పెంచుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళ మీద ప్రేమ ఉండటంలో తప్పు లేదండి, ఎందుకంటే ఎంతో కష్టపడి పెంచి మనకి ఒక చేసి ఒక రూపాయి ఇచ్చి వెళ్ళి ఉంటారు కాబట్టి తప్పు లేదు. కాకపోతే వాళ్ళకు సంబంధించినటువంటి వస్తువులు సేమ్ మీరు అంతే వాడుకోవటం మాత్రం పొరపాటు. అవి మీకు నెగిటివ్ని ఎక్కువగా పెంచుతూ ఉంటాయి. వాటిని మార్పులు చేర్పులు చేసుకొని వాడుకోండి. అంటే ఒక బంగారు నగ ఏదన్నా ఉందనుకోండి, వాటిని ఆ నగను మార్చుకొని దానికి బదులుగా కొత్త తీసుకొని అది మీరు వాడుకోండి. అలా చేయటం వల్ల మీకు ఎటువంటి నెగిటివ్ అనేది, అంటే వారు చనిపోయి ఉంటారు కదా, వాళ్ళ లైఫ్ అనేది అయిపోయింది, అంటే దానికి సంబంధించినటువంటి ఆరా నెగిటివ్గా తిరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి లేని మనుషుల వస్తువులు అనేవి మనం వాడుకోవటం వలన మనకి ఆరా కూడా వీక్ అయిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటివి ఏదన్నా ఉంటే మీరు మార్పులు చేర్పులు చేసుకొని వేసుకోండి, అంతేకాని సేమ్ అంతే మాత్రం మీరు వేసుకోవద్దు. వేసుకుంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళ మంచాలు, కుర్చీలు ఇలాంటివి ఉంటే అవి కూడా మార్పులు చేసుకోండి, కొత్త వస్తువులు తెచ్చుకోండి వాటికి బదులుగా. అప్పుడు వారికి సంబంధించినవి వాడుకున్నట్లు ఉంటుంది. అలాగే మార్చి చేసుకుంటున్నాం కాబట్టి మనకి కలుసుబాటు అనేది ఉంటుంది. అలాగే వాళ్ళ బట్టలు కూడా వేసుకోకూడదండి, అవి కూడా మార్చేసేసేయాలి. ఇలాంటివి చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటే మనం పట్టించుకోము, ఏముందలే అని చెప్పేసేసి పట్టించుకోము. కానీ మన జీవితంలో సమస్యలు రావటానికి 99% ఇవే కారణాలు. అంటే మానసికంగా తృప్తి ఉండదు, అశాంతి, కష్టాలు ఎక్కువ, ఎంత సంపాదించిన డబ్బు నిలబడదు, అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది, మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది, పడుకున్న నిద్ర పట్టదు, అనారోగ్య సమస్యలు, అందరూ సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. మనకేందంటే ఎప్పుడూ కూడా మనసులో ఏదో మెలిపెట్టినట్లుగా బాధ. ఇలాంటి వాటన్నిటికీ కారణం ఏంటంటే మీరు చేసే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు మీరు పట్టించుకోరు. మనకి ఎప్పుడైనా చూడండి, ఏదైనా సరే కంట్లో నలుసు చూడండి చిన్నగానే ఉంటుంది, కానీ ఆ కంట్లో నలుసు పడితే గిలగిల కొట్టుకుంటాం ఇంతలా మనుషులం కూడా. అలాగే కాలిలో ఒక చిన్న ముళ్ళు గుచ్చుకున్నా కూడా గిలగిల కొట్టుకుంటాం, నడవలేము. అలాగే ఇలాంటివి కూడా చిన్న చిన్నవి ఏముందలేని మనం పట్టించుకోని పొరపాట్లు అనమాట. కానీ ఇవి మన జీవితాల మీద చాలా పెద్ద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి. కాబట్టి ఏముందులే అని చెప్పేసేసి కొట్టి పడేయకుండా మీరు december 31 లోపు ఈ 4 వస్తువులు మనం చెప్పినట్లుగా తీసి పడేసేసేయండి. అసలు అదృష్టం ఎలా ఉంటుంది, ఎంత మన నెత్తి మీద నుంచి ఏదో ఒక పెద్ద బరువు తీసేసినట్లుగా ఎంత ప్రశాంతంగా ఉంటుంది, మీకు కొత్త సంవత్సరం ఎంత సక్సెస్గా ఉంటుంది, ఎంత కలిసి వస్తుంది, ఇలాంటివన్నీ చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట.
లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఈ వస్తువులు తీసి మీరు బయట పడేస్తే మీరు చేసే పూజలకు అవ్వచ్చు, మీరు చేసే దానాలకు, ధర్మాలకు, ఇలాంటి వాటికి కూడా ఫలితం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. కొత్త సంవత్సరం అంతా కూడా ఆనందంతో, ఉత్సాహంతో, సంతోషంతో, కోట్ల ఆస్తితోటి మీరు మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనే కామెంట్ చేయండి. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు పేరు పేరు చొప్పున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. నమస్కారం.